హాయ్ అండి, నా పేరు శిరీష. శిరీష పటాన్చెరు అంటే చాలా మంది సీనియర్ గార్డెనర్స్ కూడా బాగా తెలుసు. పటాన్చెరులో ఉంటాం మేము. 8 years అయిందండి ఈ ఇల్లు కొనుక్కొని. ముందు నుంచే 6 months ముందు నుంచే బాగా ప్లాన్ చేసుకున్నాను, ఇలాగా గార్డెనింగ్ ఇలా చేయాలి ఇలా చేయాలి అనుకుంటూ. 8 years ఇంట్లోకి షిఫ్ట్ అయినప్పటి నుంచి step by step step by step అలాగా డెవలప్ చేసుకుంటూ వచ్చాను. ఈ టెర్రస్ మాత్రం బిఫోర్ కరోనా నుంచే స్టార్ట్ చేసాం, అంటే 7 years అయింది. బిఫోర్ కరోనా నెమ్మది నెమ్మదిగా యాడ్ చేసుకుంటూ యాడ్ చేసుకుంటూ ఇప్పుడు ఒక చిన్న ఫారెస్ట్ చేసి పెట్టుకున్నాను. అంటే ఏం లేదు, మెయిన్ ఇంటెన్షన్ వచ్చి ఇంట్లో మనం ఆర్గానిక్గా పెంచుకున్న కూరగాయలు అవి ఇంట్లో పిల్లలకి వాడాలి అని చాలా వరకు అన్ని రకాలు ట్రై చేస్తూ ఉంటాను. సీజనల్గా మార్చి వేస్తూ ఉంటాను. సీనియర్స్ ఇన్పుట్స్ తీసుకుంటూ ఉంటాను. అప్పారావు గారి దగ్గర నుంచి సీడ్స్ పంపిస్తారు. చాలా వెరైటీస్ పండించాను. వంకాయలో 14 వెరైటీస్ అప్పారావు గారు పంపించినవి అన్నీ చేశాను. అన్నీ వచ్చాయి మంచి హార్వెస్ట్. అండ్ ఈ టమాటాల వెరైటీస్, బెండకాయల వెరైటీస్, ఒక్క గార్డ్స్ దగ్గరే నేను కొంచెం అంటే పాపం అవి పెరుగుతాయి, కోతులు వచ్చి తినేస్తూ ఉంటాయి.
సో అంత హార్వెస్ట్ గాడ్స్లో చూపించలేను, కానీ కోతులు తినేస్తూ ఉంటాయి కాబట్టి సోఫార్ మిగిలినవన్నీ బాగా వస్తాయండి. క్యాబేజీ, క్యాలీఫ్లవర్, మిర్చి, టమాటా అన్నీ వస్తాయి. బీన్స్లో వెరైటీస్, బెండకాయలో వెరైటీస్ సీజనల్గా మార్చి మార్చి వేస్తూ ఉంటాను నేను. ఎక్కువగా కిచెన్ వేస్ట్లో వచ్చి పెరిగినవి చాలా హెల్దీగా పెరుగుతూ ఉంటాయి. ఇప్పుడున్న చిక్కుడుకాయ అయితే చిక్కుడుకాయ, కాకరకాయ ఇవన్నీ అవే కిచెన్ వేస్ట్లో వచ్చి పెరిగినవే బాగా వస్తున్నాయి. ఇంటికి సరిపోతాయి అని కాదు కానీ ఓకే, చాలా వరకు సరిపోతూ ఉంటుంది. అండ్ నాకు ఈ వాటర్ లిల్లీస్, లోటస్ ఇవి చాలా ఇంట్రెస్ట్ అండి. అంటే ఇంట్లోకి వచ్చాక నేను ఏమనుకున్నానంటే, నేను ఇంట్లో పూజలు బాగా చేస్తూ ఉంటాను. నేను పూజ చేయడానికి వాడే ఇంచుమించు ఈ వట్టి వేరు కూడా, ఇప్పుడు నేను తీసిన వట్టి వేరు కూడా నేను పూజలోకి నా గార్డెన్లోంచి వాడాలని. ఈవెన్ దర్భ కూడా పెంచాను నేను, దర్భ కూడా పెంచాను, అది కూడా గార్డెన్లోనే రావాలి అనేసి. అన్ని రకాల పువ్వులు, అన్ని రకాల ఫ్లవర్స్, అన్ని కౌంట్ కూడా 32, 108 మన ఇంట్లోంచే రావాలని. అంటే ఏం లేదు, బుట్ట పట్టుకుని బయటకు వెళ్తే ఈ వెరైటీ 32 వెరైటీస్ ఈ దేవుడికి పూజ చేద్దాము, ఈ అమ్మవారికి ఈ 108 పువ్వులు కోసి ఇది పూజ చేద్దాము అనే ఇంటెన్షన్తోనే ఉంటుంది. ఆల్మోస్ట్ గ్రౌండ్ అంతా ఫ్రూట్ అండ్ ఫ్లవర్స్ వేసాము. టెర్రస్ మొత్తం వెజిటబుల్స్ అండ్ వాటర్ లిల్లీస్, లోటస్కి పెట్టాను. డ్రాగన్ ఫ్రూట్స్ బాగా వస్తుంటాయి, అవి యాక్చువల్గా ఫెన్సింగ్లా పెంచుతూ ఉంటాను కోతులు రాకుండా. ఫ్రూట్స్ చాలా బాగా వస్తూ ఉంటాయి. ఈ మల్బరీస్, మెయిన్గా కమంచి చాలా బాగా వస్తూ ఉంటాయి. ఈ గార్డెనింగ్ స్టార్ట్ చేయడం ఇది అనేది చిన్నప్పటి నుంచి అమ్మ చేసేవారు ఇంట్లో. వెజిటబుల్స్, ఫ్రూట్స్ అన్ని చిన్నది గార్డెన్, బట్ చాలా బాగా వచ్చేవి. గ్రౌండ్ గార్డెనే. అమ్మని చూస్తూ ఉండేవాళ్ళం, బెండకాయలని, కాకరకాయలని, చిక్కుడుకాయలని ఇవి ఏమి కొనేవాళ్ళం కాదు ఇంట్లో. అరటికాయలని ఎప్పుడూ వస్తూనే ఉండేవి. నేతి బీరకాయలు ఇలా చాలా పెంచేవాళ్ళమ్మ. సో అప్పటి నుంచి ఇన్స్పైర్ అయ్యేదాన్ని. అప్పుడు అనుకునేదాన్ని టెర్రస్ మీద పెట్టుకుంటే ఇంకా బాగా చేయొచ్చు కదా మనము, బోన్సాయి ఫ్రూట్స్ అలాగే చేయొచ్చు కదా అని అనిపించేది. That dream come true. ఇప్పటికీ నేను అది కొంచెం ఆ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకోగలుగుతున్నాను. టెర్రస్ మీద సెటప్ అది నా చిన్నప్పటి నుంచి ఉంది. తర్వాత రఘోత్తమ్ రెడ్డి గారిది, నెక్స్ట్ శీతల్ గారి గార్డెన్, ఇవన్నీ చూసిన తర్వాత నేను చాలా ఇన్స్పైర్ అయ్యి స్టార్ట్ చేసేసాను. సోఫార్ నాకేమి ఇబ్బందులు ఏం లేవు.
మట్టి కూడా నేనేమి ఇంత మట్టి కొనుక్కొచ్చి పెట్టలేదు. మల్చింగ్ చేసుకుంటూ శాండ్విచ్ మెథడ్లో ఇంట్లో వచ్చిన కిచెన్ వేస్ట్ కానీ గార్డెన్ వేస్ట్ కానీ ఈవెన్ చెట్లు కొట్టేసిన ఏది బయటకు వెళ్ళదు. అన్నీ ఈ మట్టి అయిపోయి పాపం ఇలాగ పూలు కాయలు అవి వస్తూ ఉంటాయి. తీసుకొచ్చి లేయర్ లేయర్లుగా పాటింగ్ చేసేస్తాను. పాటింగ్ చేసేటప్పుడు కూడా ఏమి ఇస్తానో అంతే, కౌడం కానీ వర్మీ కంపోస్ట్ కానీ ఆ పాటింగ్ టైంలో ఇచ్చిందే నేను మళ్ళీ ఆ హార్వెస్ట్ అయ్యేంత వరకు ఇంకేమీ ఫెర్టిలైజర్స్ కూడా ఇవ్వను నేను. సీనియర్స్ చెప్పినట్టుగా కంపానియన్ ప్లాంటింగ్ అలాంటివన్నీ ఫాలో అవుతూ ఉంటాను నేను. దానివల్ల మంచి క్రాప్ కూడా వస్తుంది. మా ఫ్యామిలీకే కాకుండా కాస్త కోతులకి పక్షులకి వాటన్నిటికీ కూడా ఫుడ్ వెళ్తూ ఉంటుంది. అదే పెస్ట్ విషయానికి వస్తే నేను అంత ఎక్కువగా పెస్ట్ కంట్రోల్ కూడా ఏం చేయను యాక్చువల్గానే. అంటే ఫస్ట్లో red beans, long beans, beans varieties ఇవన్నీ నేను అంటే చెప్పారు సీనియర్స్ చెప్పారు, నేను తెలుసుకుంది ఏంటంటే ఇవి అట్రాక్ట్ చేస్తాయి పెస్ట్ని, అలాగా మిగిలిన వాటికి అంత ఉండదు అనేసి. సో వాటికి కూడా నేను మొదట్లోని కొంచెం కుంకుడుకాయలు అవి దంచేసి వేసేస్తూ ఉంటాను. దానివల్ల ఏమవుతుందంటే అంటే ఇంట్లో ఎండుమిరపకాయలు అవి వాడిన తొళ్ళలు కానీ అవి అవన్నీ వేస్తూ ఉంటే ఏంటంటే ఫస్ట్ ఆ చీమలు ట్రావెల్ చేసి ఆ పెస్ట్ ఎక్కువ రాదు. ఇప్పుడైతే పెస్ట్ ఏమీ లేదు, వంకాయకి వస్తూ ఉంటుంది, అక్కడ కట్ చేస్తాను తప్పించి నేను దానికి ఏం వాడనండి, ఏం వాడను, అంతవరకు కట్ చేసి పక్కన పడేస్తాను తప్పించి. ఇంచుమించు నీమ్ కేక్ వాడడం కూడా మానేశాను నేను. 2-3 ఇయర్స్ అయింది నీమ్ కేక్ వాడి కూడా. ఈ ఇంట్లో పసుపు లేకపోతే ఈ కుంకుడుకాయలే ఎక్కువగా బాగా వర్క్ చేస్తున్నాయి. ఊడాష్ కూడా నేనే తయారు చేసుకుంటాను, ఇక్కడే తయారు చేసుకొని దాన్ని వేస్తాను నేను. అది కూడా సీజన్కి ఒకసారి వేస్తాను అంతే. 10-15 డేస్కి ఒకసారి వెళ్ళి ఏదో చేసేయాలని అంత కుతూహల పడ్డా. కాకపోతే కిచెన్ వేస్ట్ మధ్యలో కూల్ డ్రింక్ బాటిల్స్ కట్ చేసి పెట్టి దానిలో వేసేస్తూ ఉంటాను. అదే ఇంకా దానికి ఫెర్టిలైజర్ కానీ ఏదైనా. మ్యాక్సిమం ఏంటంటే చాలా మంది ఇప్పటికీ నన్ను అడుగుతుంటారు చాలా ఖర్చు పెడుతున్నారు అలాగా అనేసి. నేను ఈ స్టాండ్స్కి నేను ఈ టబ్స్కే నేను స్పెండ్ చేశాను అమౌంట్ అంతే. మనకి అంటే మనం వెజిటబుల్స్ వేయాలి చెయ్యాలి అంటే నాకేమో అంత ఖర్చు ఏం కనిపించలేదు. నేను ఇక అరౌండ్ 250 టబ్స్ ఉంటాయి. దీనికి నేను ఒక ట్రక్ అంటే స్మాల్ ఆటో ఉంటుంది కదా, అంత మట్టి కూడా వేయించలేదు నేను. మేబీ అంత మట్టి వేయించానేమో. మనం అది శాండ్విచ్ మెథడ్లో 1 by 1 1 by 1 add చేసుకుంటూ రావడం వల్ల ఏమవుతుందంటే అంత ఎక్కువ సాయిల్ కూడా పట్టదు. అండ్ అది కొంచెం లూజ్గా సాయిల్ ఉండడం వల్ల మొక్కలు కూడా కాస్త ఫ్రీగా పెరుగుతూ ఉంటాయి. నేను దాని మీద ఎక్కువ ఏం ఖర్చు పెట్టినాను. సీజన్కి ఒకసారి కౌడంగ్ తెప్పించుకుంటాను అంతే. అంటే ఇయర్లీ ఒక 3-4 టైమ్స్ నేను ఒక 2 బ్యాగ్స్ 3-4 బ్యాగ్స్ తెప్పించుకుంటాను అంతే. తెప్పించి నాకేం పెద్ద ఖర్చు అనిపించలేదు. మొక్కలు కొంటాం ఓకే, అవి చాలా తక్కువ కొంటాము అంతే తప్పించి చాలా వరకు మునగ చెట్టు ఉందనుకోండి, విత్తనాలు ఇస్తారు వచ్చేస్తే. విత్తనాలతో వచ్చిన మునగ మొక్కలే ఉన్నాయి నా దగ్గర. మల్బరీ ఉంది, కటింగ్ పెడితే వచ్చేస్తుంది. నేను కొన్నది సీతాఫలం, ఇది అంతే. నాకు సీతాఫలమును ఈ దానిమ్మ మొక్కలు ఇవన్నీ సీడ్ గ్రోన్, పైగా సీడ్ గ్రోన్ ప్లాంట్స్ చక్క కాయలు కాస్తాయి. అంటే ఎక్కువ కాయవు ఓకే, అంటే ఏంటంటే ఎకో సిస్టమ్ కొంచెం బ్యాలెన్స్ అవుతుంది అన్నట్టుగా ఏదో చెట్లు పెంచుకోవడం అది సరదా. మనం ఏదో దానివల్లే లైఫ్ అంతా గడిపేస్తామని కాదు కానీ, బట్ డ్రాగన్ ఫ్రూట్స్ మాత్రం ఇప్పటి వరకు కొనలేదండి. సీజన్కి ఒక 100 అబౌవ్ 100 వస్తూ ఉంటాయి, అబౌవ్ 100 వస్తూ ఉంటాయి. అది కూడా ఫ్యామిలీ వర్కే పెడుతూ ఉంటాను నేను అంతే. నాకైతే పెద్ద ఖర్చు ఏమి అనిపించలేదండి. కాకపోతే మెయింటెనెన్స్ అంటారా, చేసుకోవాలి తప్పదు. అదొక యాక్టివిటీ ఉండటం వల్ల ఏమవుతుందంటే నేచర్తో మనం మింగిలై చేయడం వల్ల నాకు బిఫోర్ 8 years నేనున్న సిచ్యువేషన్ వేరు, ఇప్పుడు నేనున్న పరిస్థితి వేరు. నేచర్తో కలిసి ఉండటం వల్ల ఆ హెల్త్ కూడా చాలా బాగుంటుంది. అది ఇంకా కొత్త కొత్త మొక్కలు అవి ఇవి ఫ్రెండ్స్ దగ్గర కొంచెం మెచ్చిపుచ్చుకోవడాలు అవి, మంచి ఫ్రెండ్స్ పెరిగారు. మనకి మామూలుగా చిన్నప్పటి నుంచి ఉన్న ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళే కాకుండా garden family members, garden friends చాలా మంది అయ్యారు. తెచ్చిపుచ్చుకోవడాలు ఉంటూ ఉంటాయి అంతే తప్ప అంత కాస్ట్లీ అఫైర్ అయితే కాదండి గార్డెనింగ్ చేయడం మాత్రం. Just you need to spend time అంతే. నేను ఒక స్టూల్ కొనాలన్నా కూడాని ఇది వన్స్ మనం యూజ్ చేసుకున్న తర్వాత నేను గార్డెన్లో పాట్ లాగా నేను ఏమైనా యూజ్ చేసుకోవచ్చా అన్న ఆ దృక్పథంతోనే కొంటాను నేను యాక్చువల్గానే. అలాంటివి కూడా చాలా ఉన్నాయి, బిబో వాటర్స్ కానీ చాలా చాలా చేయొచ్చండి. అసలు ఏది వేస్ట్ అనేది లేదు నన్ను అడిగితేనే. కింద చూసారంటే టైర్స్ కానీ వేస్ట్ అయితే ఏం లేవండి, అన్నీ యూజ్ చేసేస్తూ ఉంటాం.
ఒకటే, మనకి ఇంట్లోంచి డస్ట్బిన్లోకి ఎక్కువ వెళ్ళకూడదు అంతే. ఇది గార్డెనింగ్ స్టార్ట్ చేసిన తర్వాత ఏంటంటే ప్లాస్టిక్ యూసెస్ కూడా చాలా తగ్గింది. అంతకుముందు కొంచెం ఎక్కువగానే ఉండేది, కానీ తర్వాత ప్లాస్టిక్ యూసెస్ కూడా చాలా తగ్గింది. ఒకసారి రండి, గార్డెన్లో ఏమేమి పెట్టాను ఏంటి ఆ ప్లాంట్స్ గురించి చెప్తాను, చూపిస్తాను. ఒకసారి చూసిన తర్వాత మాట్లాడుకుందాం. Pink dragon fruit, pink white రెండు ఉన్నాయి. డ్రాగన్ ఫ్రూట్లో ఒక 15 వెరైటీస్ దాకా ఉన్నాయి. వాటన్నిటిని కూడా గార్డెన్కి యాడ్ చేసుకోవాలని కొంచెం కోరిక ఉంది. ప్రాపర్ కాంటాక్ట్ కోసం చూస్తున్నాను. ఈ డ్రాగన్ ఫ్రూట్స్ ఏంటంటే ఈ ప్లాంట్స్ నేను కోతులు రాకుండా ఫెన్సింగ్ కోసం పెంచినట్టుగా పెంచేసాను. పాపం మంచిగా ఫ్రూట్స్ వస్తాయి. అసలు దీన్ని నెగ్లెక్ట్, ఈ ప్లాంట్ నెగ్లెక్ట్ చేసినట్టుగా ఇంకే ప్లాంట్ని నెగ్లెక్ట్ చేయను. దీనికి ఏం అక్కర్లేదు పాపం, జస్ట్ వర్షం పడితే చాలా మంచి కాయలు వస్తాయి.
ఈ terrace garden అనేది పెట్టి ఒక 7 ఇయర్స్ నుంచి చేస్తున్నామండి. ఇది చాలా చాలా ఆనందం కలిగించింది మాకు. మంచి మంచి దీనివల్ల మంచి మంచి ఫ్రూట్స్, తర్వాత రకరకాల మొక్కలు, ఫ్లవర్స్ ఇవన్నీ ఉండడం వల్ల చాలా ఆనందం అనిపించింది నాకు. ఇది ఇంకా బాగా ఫర్దర్గా డెవలప్ చేయాలని మా ఆకాంక్ష అండి. మాకు చాలా మంచి ఫీలింగ్ అండి. ఎందుకంటే నాకు కూడా చిన్నప్పటి నుంచి మొక్కలంటే చాలా బాగా ఇష్టం అండి. చాలా చిన్నప్పటి నుంచి కూడా మేము మొక్కలు పెంచడం అది బాగా అలవాటు. ఈవెన్ కూరగాయ మొక్కలు కానీ, తర్వాత అరటి మొక్కలు కానీ చాలా చిన్నప్పటి నుంచి బాగా ఇంట్రెస్ట్ అండి మొక్కలు పెంచడం అనేది. అందు గురించి నాకు కూడా తను ఎలా పెంచుతుంటే నేను కూడా మంచి ఎంకరేజ్మెంట్ ఇచ్చాను. తను కూడా మంచి బాగా చాలా ఓపికగా ప్రతిరోజు చేయడం అది నాకు చాలా బాగా నచ్చింది. ఇదంతా కూడా చాలా ఒక గ్రీనరీ ఉండి పైకి వచ్చామంటే ఒక చాలా మొక్కలు చూసుకుని చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది మా అందరికీ. అలాగే మా ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా చాలా బాగా ఆ గార్డెన్ అంటే బాగా లైక్ చేసేవాళ్ళు చాలా మంది వస్తూ ఉంటారు.
ఈ
వాళ్ళు కూడా అంతా చూసి బాగుందండి, మా ఇంట్లో కూడా మేము పెంచుకోవాలని వాళ్ళు ఇన్స్పైర్ అవుతూ ఉంటారు అనమాట. సో మాకు
వచ్చిన వాళ్ళు చాలా మంది గార్డెన్ చూడడానికి పైకి వచ్చేస్తూ ఉంటారు.
గార్డెన్ చూడడానికి చాలా మంది వస్తూ ఉంటారు. యాక్చువల్గా మమ్మల్ని చూడడం కంటే కూడా వాళ్ళకి చాలా ఆనందం అనిపిస్తూ ఉంటుంది. ఇది చాలా బాగుందండి, నాకు బాగా ఆనందకరమైన విషయం అనమాట.
పిల్లలు కూడా బాగా హెల్ప్ చేస్తారండి సెట్ చేయడానికి దానికి. నేను ఒక్కదాన్ని చేయలేను, పిల్లలు కూడా బాగా హెల్ప్ చేస్తారు. గార్డెన్లో మొక్కలు కొన్ని చూపిస్తానండి. ఇది white dragon fruit plant. ఇదేమో పింక్, మంచి ఫ్లవరింగ్ లో ఉంది చూసారా. నెక్స్ట్ వీక్ అయితే చాలా మంచి పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చి చాలా బాగుంటుంది. అన్ని ఫెన్సింగ్ లా ఉన్నాయండి, ఫెన్సింగ్ లాగా పెట్టేశాను. ఈ మామిడి చెట్టు కింద నుంచి పై దాకా వచ్చేసింది పాపం. ఆకులు అలా గలగలలాడుతూ ఉంటే ఎంత బాగుంటుందో. ఇదేమో అన్ని సీడ్ గ్రోనే, ఈ కాకరకాయ, చిక్కుడుకాయ అన్ని సీడ్ గ్రోనే వచ్చాయి ఈసారి. నేను వేయలేదు కూడానే, కిచెన్ వేస్ట్ లోంచి వచ్చాయి.
ఇది ఒకటి మంకెన పువ్వు ఒకటి చాలా బాగా వస్తూ ఉంటాయి. ఇవి సీడ్స్ కూడా చాలా మందికి షేర్ చేశాను. ఈ ఉసిరి చెట్టు ఏమో పప్పు ఉసిరి అంటారు కదా, అది చాలా కాయలు కాసాయి. ఇది దానికి బలం కోసం ఇలా పెట్టి ఈ కిచెన్ వేస్ట్ అలా వేసి లైట్గా మట్టేసేసి పొక్కలు పెట్టేశాను పచ్చిమిర్చి నార అంతా. ఇది కూడా సీడ్ గ్రోన్ పచ్చిమిర్చి మొత్తం అంతా పండిపోయి. ఈ క్యాప్సికమ్ సీడ్స్ కోసం ఉంచేసాను. ఈ ద్రాక్ష ఇంకా ఫ్రూటింగ్ రాలేదు కానీ ద్రాక్ష అక్కడ దానిలో వేసేసాను. ఈ డ్రాగన్ ఫ్రూట్స్ మాత్రం అసలు సీజన్ వస్తే చాలా వచ్చేస్తాయి. ఇది పిఎన్కే వెరైటీనో ఏదో అంటారు కదా, అప్పారావు గారు ఇచ్చిన సీడ్స్ అన్నమాట. సీడ్ గ్రోన్ కాయలు కాస్తూ ఉంటుంది. ఈ మిర్చి ఒకటి చాలా వచ్చింది లాస్ట్ సీజన్లో అయితే మాత్రం. లాస్ట్ ఇయర్ మిర్చి అసలు కొనలేదు నేను, అన్నీ వచ్చాయి. ఇక్కడ తాయిజామ ఉంది, తాయిజామ ఫ్రూటింగ్ కూడా ఉంది చూడండి, పిందెలవి ఉంది. ఇది సీడ్ గ్రోనే, ఇప్పుడే వచ్చింది, ఫ్రూటింగ్ ఇప్పుడే స్టార్ట్ అయింది. నేను వేసింది అయితే మాత్రం గోల్డెన్ సీతాఫలం అంటాం కదా, అది మంచి వెరైటీ అన్నమాట. ఆ సీడ్ వేసా నేను, చూడాలి ఏమవుతుందని. ఈ టవర్స్ అంతకు ముందు నేను ఈ కిచెన్ వేస్ట్ అది వేయడానికి పెట్టా నేను. ఇప్పుడు అన్నీ నేను ఈ ఎల్లో కలర్ రైన్ లిల్లీస్ వేసేసాను మొత్తం అంతా. బీట్రూట్ ఒకటి ఉంది, హార్వెస్ట్ చేద్దాం. బీట్రూట్ చిన్న సీడ్లింగ్స్ తీసుకొచ్చి పెట్టాను నేను, బాగా వచ్చింది. ఇంకా పెద్దగా వస్తాయి. ఆకు కూడా ఎడిబుల్ అంట, బట్ అంత యూస్ చేయలేను. క్యారెట్లు మరి అన్నీ చాలా పెంచుకోవచ్చు అండి, క్యాబేజీ, క్యాలీఫ్లవర్ అన్నీ చాలా పెంచవచ్చు.
లోటస్లు అయితే అరౌండ్ ఒక 20-21 వెరైటీస్ నేను కలెక్ట్ చేశాను. ఇంట్లో పూజకి, టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఈ పూలు తీసుకెళ్ళిపోతూ ఉంటాను ఇష్టంగా. అది వాటర్ లిల్లీస్ కూడా 50+ ఉన్నాయి వెరైటీస్. పొన్నగంట ఒకటి మార్కెట్లో పెంచుకున్న హాయిగా ఇంట్లోనే పిల్లలకి కోసి పెట్టేస్తూ ఉంటాను. ఈ టమాటా కూడా సీడ్ గ్రోనే, తన కిచెన్ వేస్ట్లో వచ్చేసింది. ఇవన్నీ వట్టివేరు పెట్టేస్తాను, వీటన్నిటిని చేయాలి, ఒక 1-2 మంత్స్లో హార్వెస్ట్ చేస్తాను. ఇదేమో లాక్డౌన్ పసుపు మొన్న గ్రూప్ ప్రొక్యూర్మెంట్లో తెప్పించాను, అవన్నీ నాటేశాను వచ్చి. ఇవన్నీ కూడా అదే వట్టివేరే అంటాను. నాకు ఇంటెన్షన్ ఏంటంటే ఇక్కడ మొత్తం అంతా ఫ్లవర్స్ ఇలా వెళ్ళిపోవాలని, ఇలా మల్లెపూలు వస్తూ ఉంటాయి, ఇలాగ మొత్తం అటు సైడ్ అంతా ఇలా వెళ్ళాలని. సో దీన్ని బుషీ చేసేసి రాధా మనోహరాన్ని బుషీగా ఇలాగ మెయింటైన్ చేస్తున్నాను. ఈ లోటస్ అయితే వేసిన 1.5-2 మంత్స్కే ఆకుతో పాటు బడ్స్ ఇలా వచ్చేస్తుంది చూడండి, బడ్స్ అని. వీటన్నిటిలో నేను ఈ అజోలా కొంచెం ఎక్కువ వేసేస్తూ ఉంటానండి. అంటే నేను ఫిషెస్ ఏం వేయను, బట్ ఏంటంటే సాయిల్ కొంచెం మా ఎండకి దానికి ఈ ప్లాంట్ని ప్రొటెక్ట్ చేస్తుంది ఒకటిను. నేను ఈ అజోలా ఇలా పెరిగిపోయిన తర్వాత పక్కన మొక్కలకి వేసేస్తాను. ఇది మంచి ఎన్పికే లాగా యూజ్ అవుతుంది, మొక్కలకి ఇలా వేసేస్తూ ఉంటాను. ఇంకంతే, వర్మి కంపోస్ట్ అలాంటివి నేను మళ్ళీ యాడ్ చేస్తూ ఉండను. ఇలా మధ్యలో మల్బరీ అని ఫ్రూట్ ప్లాంట్స్ అలా, ఇదైతే కటింగే పెట్టాను ఫ్రెండ్ దగ్గర తీసుకొని, కటింగ్తోనే మంచి ఫ్రూటింగ్ అది వస్తుంది. ఆ పక్కనేమో ఏమంటాం మనం, వాక్కాయల చెట్టు ఉంది వెనకాల. ఈ బెండకాయ ఇవన్నీ మామూలుగా కిచెన్ వేస్ట్ నుంచి వచ్చేసాయి ఇవన్నీ. ఈ గార్డెన్ మొత్తంలో ఎక్కడ పడితే అక్కడ కొంచెం ఈ కమంచి ప్లాంట్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. ఇది ఆకు కూడా ఎడిబుల్ అంట, నేను ఆకు యూజ్ చేయను, బట్ ఇలా గార్డెన్లో వచ్చినప్పుడు మాత్రం ఫ్రూట్స్ కోసుకొని తింటూ ఉంటాను. మంచిది, చాలా హెల్దీ అనేసి. మార్కెట్లో దొరకని ఫ్రూట్స్ కూడా మనం పెంచవచ్చు. అది ఇది ఏదో బాన్సాయి ఏదో గిఫ్ట్ ఇచ్చారు, బాన్సాయిలా చేద్దామని ఏదో ట్రై చేస్తున్నాను, సక్సెస్ అవుతానేమో చూస్తాను.
ఇది కిచెన్ వేస్ట్ లో గుమ్మడికాయ వచ్చేసేసి గుమ్మడికాయ కూడా కాసింది. సరే నేను పెరగనిచ్చాను. ఈ మధ్యలో టవర్స్ అన్ని కూడాని, అంటే నేను చాలా లేజీ గార్డెనర్ని, నాకు అంత అసస్మాని ఏవో వేసేయడం ఇష్టం ఉండదు కాబట్టి ఆ టవర్స్ అన్ని అలా రెడీ చేసుకుని దానిలో నేను కిచెన్ వేస్ట్ తీసుకొచ్చి వేసేస్తూ ఉండేదాన్ని. ఇప్పుడు నేను ఇది వేసాను, వట్టి వేరు వేసాను, కానీ వాటన్నిటిలో కిచెన్ వేస్ట్ వేసేస్తూ ఉంటాను. ఎక్కడున్నాయి? ఇది సీడ్ గ్రోన్ జామాయి, ఇంకా కాయలు రాలేదు. ఇది ఒకటి సీతాఫలం, దీనికి ఫ్రూట్స్ బాగానే వస్తాయి. ఇది సీడ్ గ్రోనే. అంటే మొక్కలే కొనడం కన్నానే మనం ఇవి సీడ్స్ తోటి మనం తిన్నవి సీడ్స్ వేసి వచ్చేవి ఉంటాయి, దానికి కొంచెం పాపం బలమిస్తూ ఉంటాయి, అవే ఏవో కాస్త కాస్తూ ఉంటాయి. ఫస్ట్ ఏంటంటే మనం మొక్కలు పెంచడం వల్ల కాస్త ఎకో ఫ్రెండ్లీ సిస్టమ్ ఒకటి మనం క్రియేట్ చేయగలుగుతాము. ఇక్కడికి బర్డ్స్ అవి వచ్చి ఆడుకుంటూ ఉంటే భలే బాగుంటుంది కదా. ఏం చెట్లు లేకపోతే ఏమొస్తాయి, ఏం రావు. గ్రీనరీ ఉంటుంది, తర్వాత ఫ్లవర్స్ వస్తాయి, తర్వాత కాయలు వస్తాయి, లాస్ట్కి ఫ్రూట్స్ వస్తాయి. ఏది వీలైతే అది ఎంజాయ్ చేస్తూ ఉంటాం అంతే. మన ప్రయత్నం మనం చేసుకుంటూ వెళ్ళిపోవడం. ఈ చామదుంప మామూలుగా ఇంట్లో తీసుకొచ్చి వేసాను, చామదుంప బాగానే వస్తూ ఉంటుంది హార్వెస్ట్. ఇది బాగా పెరిగింది, ఇంకా తీసేయాలి ఇంకా 1 or 2 months లో. వాటర్ లిల్లీస్ అయితే ఏకంగా 50+ వెరైటీస్ ఉన్నాయి. అదే చెప్తున్నాను కదా, గార్డెన్ ఉంది, ఇంట్లో పూసిన పూలతోనే పూజ చేసుకోవాలనే కొంచెం బాగా. లీఫీ వెజిటబుల్స్ అసలు కొనము, ఈ పూలు అసలు కొనము. ఇంకా వెజిటబుల్స్ కూడా అంతే, అంటే గార్డెన్లో కోసుకెళ్ళి తీసుకెళ్ళి వంట చేసేసుకోవాలి అనేది నా మెయిన్ కాన్సెప్ట్. చాలా వరకు సక్సెస్ అవుతాం. అన్ని సీజన్లోనే అన్నీ రావు, మార్కెట్లో దొరికిన అన్ని సీజన్లో అన్నీ దొరుకుతాయి. కాకపోతే మన గార్డెన్లో మాత్రం ప్రాక్టికల్గా అన్ని సీజన్లో అన్నీ రావు. అది ఇదండి నా ప్రపంచం. కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేయడం కూడా పెద్ద టాస్క్ ఏం కాదండి, అంత కాస్ట్లీ అఫైర్ ఏం కాదు ఇది యాక్చువల్గాని, అంత కాస్ట్లీ అఫైర్ ఏం కాదు ఇది. కాకపోతే ఏంటంటే నెమ్మది నెమ్మదిగా నేను సజెస్ట్ చేసేది అయితే నాలుగు వైపులా 4 డ్రాగన్ ఫ్రూట్స్ పెట్టేసేయండి, మధ్యలో కొన్ని అడేనియం ప్లాంట్స్ పెట్టేసుకోండి, కొన్ని వాటర్ లిల్లీస్ ప్లాంట్స్ యాడ్ చేసుకోండి. వీక్లీ వన్స్ వచ్చి ఈ వాటర్ తీసి మిగిలిన వాటర్ వీక్లీ వన్స్ వాటరింగ్ చేస్తే సరిపోతుంది వీటన్నిటికీ.
లీఫీ వెజిటబుల్స్ నెమ్మది నెమ్మదిగా స్టార్ట్ చేసుకుంటూ ఉంటే ఏంటంటే పిల్లలకి కొంచెం హెల్దీ పెట్టినట్టుగా ఉంటుంది, మన ఫ్యామిలీకి, మన ఫ్యామిలీ కోసం మనం చేసేది అంతే ఎఫర్ట్స్ పెట్టాలి అంతే తప్పించి అంత కాస్ట్లీ ఎఫర్ట్ అయితే కాదు ఇది, కష్టమే ఎంతకన్నా కాదు. నేను హార్డ్లీ వాటరింగ్ కూడా నేను అంత ఏం కష్టపడినా, నేను వీక్లీ వన్స్ ట్వైస్ అలా చేస్తాను అంతే. కాబట్టి అందరూ హ్యాపీగా గార్డెనింగ్ స్టార్ట్ చేయండి. ఎంత చిన్న స్పేస్ ఉన్నా ఏదో ఒకటి పెంచండి. ఇప్పుడు గార్డెన్ స్టార్ట్ చేయాలంటే హెల్ప్ చేయడానికి గార్డెనర్స్ చాలా మంది ముందుకు వస్తున్నారు. And you can get number of plants from them. Try చేయండి, ఇంట్లో ఉన్న వాటితో కూడా హ్యాపీగా చేసేసుకోవచ్చు. అది ఓకే అండి, thank you, thank you అండి.